Hey guys, welcome back to my channel. ఏదైతే మేము జంతికలు అయితే ప్రిపేర్ చేసామండి ఆ వీడియో. దానికోసం ముందు ఒక కేజీ బియ్యం, పావు కేజీ శనగపప్పు, పావు కేజీ పెసరపప్పు అయితే మేము తీసుకున్నాం. చాలా రకాలు తీసుకుంటారండి. కొంతమంది మినపప్పు వేస్తారు, కొంతమంది డాల్పప్పు వేస్తారు, అలా వేస్తారనమాట. ఇక్కడ మా అత్తయ్య అయితే పెసరపప్పు శనగపప్పు వేస్తేనే బాగుంటాయని చెప్పేసి ఇంకా ఆ రెండే వేసారనమాట. వెళ్ళి మిల్లు పెట్టించుకొని వచ్చేసారు. అందులో ఏమైనా గట్టిగా అంటే మిల్లి ఆడించినప్పుడు ముందు ఏమైనా ఉండిపోయి మొరలు అంటారు కదండి, అలాంటివి ఏమైనా వచ్చేస్తే ఇబ్బంది అని చెప్పేసి ఒకసారి అయితే పిండి అయితే జల్లించేసారండి. జల్లించిన తర్వాత అందులోనే కొంచెం కారం వేసుకొని, మాకు ఈషా తింటుంది కాబట్టి చాలా తక్కువ కారమే వేసుకున్నామండి. అంటే తనకి గబుక్కున ఎక్కువ కారం అది పడదు, మళ్ళీ మోషన్స్ అవుతాయి అని చెప్పేసి ఎక్కువ కారం అయితే వేయలేదు. కొంచెం కారం వేసుకుని అలాగే సాల్ట్ మామూలుగా వేస్తే కరగదేమో అని ఆవిడ వాటర్లో వేసి కొంచెం అదే వేడి నీళ్ళతో కలుపుతాం కదా, ఆ వేడి నీళ్ళలో కొంచెం సాల్ట్ వేసారు, అది కరిగిపోద్ది కదా, ఆ వాటర్ వేసారనమాట. ఆ రెండు వేసి కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళు వేసుకోవాలండి. మరగబెట్టి నీళ్ళు మరగబెట్టి ఆ నీళ్ళైతే వేసుకొని కలుపుకుంటూ ఉండాలన్నమాట. అంతా ఒక ముద్దలాగా కలుపుకోవాలి. మేమైతే స్టార్టింగ్లో వాము వేయడం అయితే మర్చిపోయామండి. ఇంక ఇదిగోండి ఇక్కడైతే వాము వేస్తున్నాను. వాము కూడా మరీ ఎక్కువ వేసినా కొంచెం చేదులా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి చూపించేసి వేస్తున్నాను అనమాట వాము. ఇంకా వాము కూడా వేసేసి ఆ వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోవాలండి. అంటే అదే ముద్దలా కలుపుకోవాలి, కొంచెం పలచగానే ఉండాలి, మరీ గట్టిగా ఉంటే అది జంతిక దిగడం అనేది కొంచెం కష్టం అవుతుంది అనమాట. ఇదిగోండి పలచగానే కలిపారు ఈవిడైతే. ఇంకా ఇంకా ఆ ముద్ద అయితే రెడీ అయిపోయిందండి. దాన్ని జంతికల గొట్టంలో పెట్టుకొని పిండుకొని అదైతే ఇంకా ఆయిల్లో వేసేయడమే. ఇంకా నా దగ్గర అయితే సట్రాలు గట్రా లేవండి, మన దగ్గర అలాంటివి కష్టం కదా. ఇంకా ఇంకా పకోడీలు అవి తీసిన గరిట ఉంటుంది కదండి, జాల గరిట అంటారు, ఇంకా దాని మీదే వేసాను. దాని మీద వేసారు మా అత్తయ్య. నేనైతే పిండుదామని ట్రై చేయలేదు కూడా, ఎందుకు ఇంకా మనకు రాదు ఇంకా కంగాలి అని చెప్పేసి. ఇంకా ఆయిల్ పెట్టి అది హీట్ అయిన తర్వాత ఈ జంతికలు గొట్టంతో జంతికలు పిండుకొని అదైతే ఆయిల్లో వేసి ఫ్రై చేసేసి తీసేసుకోవడమేనండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి, ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయినట్టు వచ్చాయి. ఇంక ఇదైతే దసరా హాలిడేస్కి ముందండి మేము చేసాము. అంటే అప్పుడు తిరుపతి వెళ్తాం, తిరుపతి వెళ్ళే ముందు పట్టుకెళ్ళొచ్చు అని చెప్పేసి ఇంక ఇదైతే చేసామన్నమాట. ఈషా స్కూల్కి వెళ్ళింది, తన స్కూల్ నుండి రాకముందే ప్రిపేర్ చేసేద్దాం అని చెప్పేసి ఇంక మేము చేస్తున్న పక్క వంట కూడా అవుతుంది. పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఆ పక్కన నేను. ఈషా వచ్చిందంటే కంగాలు చేసేద్దండి, ఇంక ఇక్కడే ఉంటుంది, అటు ఇటు తిరిగి అదిలాగి ఇదిలాగి అన్నీ చేస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి తను తను లేనప్పుడే మేము ప్రిపేర్ చేసేసాము. ఇంక ఇదిగోండి దగ్గర నుండి అయితే చూపిస్తున్నాను. అది గోల్డెన్ బ్రౌన్ రాగానే తీసేయాలి. ఇంకా బయటకు తీసిన తర్వాత ఇంకొంచెం కలర్ అయితే వస్తుంది. అన్నీ కలిపి ఒక గంటలో అయితే అయిపోయింది. మేము ప్రిపేర్ చేసినవి కొంచెం ఒక కేజీ పిండి వరకే, అదే కేజీ బియ్యం, శనగపప్పు, పెసరపప్పు కలిపి హాఫ్ కేజీ, మొత్తం వన్ అండ్ హాఫ్ కేజీ అనమాట. చిన్న చిన్నగా వేసుకున్నాము. ఇంకిద్దరం కలిసి ఒక గంటలో అయిపోయిందనమాట. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. మీరు ఏ పప్పులు వేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.